కాంగ్రెస్ పార్టీని పరకాల ఎమ్మెల్యే రేవూరిని విమర్శించే స్థాయి చల్లాకు లేదు. ఈ 5 సంవత్సరాలు పార్టీ మారకుండా ఉంటావా ధర్మారెడ్డి? బీఆర్ఎస్ పార్టీలో ఎంపీ అభ్యర్థులు కరువు. సర్పంచ్లను నిండా ఉంచిన ప్రభుత్వం బీఆర్ఎస్. 100 రోజులు కాకముందే 5 గ్యారంటీలిచ్చిన గొప్ప ముఖ్యమంత్రి రేవంత్. పరకాల మాజీ ఎమ్మెల్యే మొలుగూరి భిక్షపతి. కాంగ్రెస్ పార్టీని పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డిని విమర్శించే స్థాయి మాజీ ఎమ్మెల్యే చల్లాకు లేదని పరకాల మాజీ ఎమ్మెల్యే మొలుగూరి భిక్షపతి ఆగ్రహం వ్యక్తం చేశారు. పరకాల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంగళవారం కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు కొయ్యాడ శ్రీను ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న పరకాల మాజీ ఎమ్మెల్యే మొలుగూరి భిక్షపతి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని, పార్టీ మారిన వారితో పార్టీకి నష్టం లేదని విమర్శిస్తున్న చల్లా ధర్మారెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో సమైక్యవాది పార్టీలో పనిచేసిన, తెలంగాణ సాధించిన తర్వాత నిస్వార్థ ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీలో చేరిన ధర్మారెడ్డి నీవు పార్టీ మారిన వారిని విమర్శించడం విడ్డూరమని అన్నారు. నీలాంటి స్వార్థపరులను పరకాల ప్రాంతంలో ఉండకూడదనే ఉద్దేశంతో ప్రజలందరూ నిన్ను ఓడించారని, ఈ ప్రాంతంలో సంబంధం లేదని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి భారీ మెజారిటీతో గెలిపించుకున్నారని గుర్తు చేశారు. ఏ పని చేసినా నీ స్వార్థం కోసమే ప్రారంభించి నీ అనుచరులకు కట్టబెట్టిన ఘనత నీదని, పరకాల అభివృద్ధి కాకుండా నిరోధించిన వ్యక్తి ఎవరంటే పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి అని ఆగ్రహించారు. ఈ కార్యక్రమంలో పరకాల మండల కాంగ్రెస్ అధ్యక్షుడు కట్కూరి దేవేందర్ రెడ్డి, కౌన్సిలర్లు పంచగిరి జయంబ, ఒంటేరు సారయ్య, ఏకురాజు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొల్లూరి రాజేశ్వరరావు, ఒంటేరు రామ్మూర్తి, పసుల రమేష్, నెల్లెలు అనిల్, మార్కా రఘుపతి, కోడపాక కర్ణాకర్, ఎర్రబెల్లి భాస్కర్ రెడ్డి, పావుశెట్టి వెంకన్న, పల్లెబోయిన శ్రీనివాస్, గూడెం కృష్ణమూర్తి, నారగోని కుమారస్వామి, ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.